హరించేటట్టుగా, రైతుల యొక్క ప్రాథమిక హక్కుల్ని హరించేటట్లుగా ఉంది. దీనివల్ల రైతుకు మేలు జరిగే బదులు కీడు జరుగుతుంది. ఎందుకంటే రెవెన్యూ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రెవెన్యూ కోర్టులో పోయిన తర్వాత అవి ఎన్ని ఏండ్లు ప పండుకుంటాయో చెప్పలేము. ఇక్కడ అదే కోర్టులో అయితే తొందరగా తీర్మానం అవుతుంది, న్యాయం జరుగుతుంది చట్ట ప్రకారం. అందువల్ల ఇవి అక్కడ లాయర్లు ఉండేకి లేదు, కేసులు వేసుకునేకి లేదు, వాళ్ళ న్యాయం జరిగేకి లేదు. ఇది చాలా డ్రకోనియన్గా ఉంది, చాలా ఇదిగా ఉంది.
స్లోగన్ చెప్పండి, ఏముంది అనే కదా స్లోగన్, ఎందుకు చేస్తాండమో దాని గురించి.
రద్దు చేయమని చెప్పచ్చు.
ఆ, అదే చెప్పండి, ఏముంది?
చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ చట్టం చెప్తోంది twenty seven of twenty three. దీనివల్ల ఏమిటంటే ప్రధానంగా వ్యవసాయ రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఇటీవల రీసర్వే ప్రభుత్వం ఏర్పాటు చేసింది, చాలా మంచి మంచి కార్యక్రమమే. అయినప్పటికీ దాంట్లో రీసర్వే నెంబర్ బదులు ఈ చట్టం ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఇది సెప్టెంబర్ నుంచినే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఒక ప్రిసైడ్ ప్రిసైడ్ చేసి తర్వాత పదిహేడు అక్టోబర్లో గెజిట్ పబ్లికేషన్ అయింది. ఐదు వందల పన్నెండు జీవోని ఇష్యూ చేసి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనివల్ల ఏమిటంటే మెయిన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కు అంటే ల్యాండ్స్ ఎవరైతే ఉంటారో లేదంటే హౌస్ సైట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తీవ్రంగా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి తీవ్ర వాళ్ళకు సరైన న్యాయం జరిగేదానికి అవకాశం ఉండదు. ఇక్కడ ఈ సివిల్ కోర్టుకు కానీ జిల్లా కోర్టుకు కానీ డైరెక్ట్గా సివిల్ కోర్టు సివిల్ వ్యవహారాలు వేసుకునేదానికి కూడా ఈ చట్టం ద్వారా అవకాశం లేకుండా పోతుంది. దానివల్ల ఏమిటంటే ప్రధానంగా రైతులు తీవ్రంగా వ్యయ ప్రయాసాలకు గురవుతారు. ట్రిబ్యునల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎట్లా అప్లై చేసుకోవాలో తెలీదు, ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలీదు. న్యాయవాద న్యాయవాదులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా, మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి ప్రధాన కారణం ఏమంటే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా act number twenty seven of twenty twenty three అని ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వల్ల తీవ్రంగా నష్టపోయేది వ్యవసాయ రైతులు, అగ్రికల్చర్ ఫార్మర్స్ తీవ్రంగా నష్టపోతారు. మెయిన్ కారణం ఏమంటే ఇంతవరకు ఏదైనా భూ సమస్యలు ఉంటే <clears throat> దాని మీద ఎవరు హక్కుదారులు అని చెప్పేసి డిసైడ్ చేసేదానికి సివిల్ కోర్టుల్లో కేసులు వేసుకొని ఎవరు ఓనరు, ఎవరు దీనికి హక్కు ఉంది అని చెప్పేసి, ఎవరు ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పేసి చట్టం ప్రకారము ఉంది ఇప్పటి వరకు ఉన్న చట్టాల్లో. కానీ నూతనంగా వచ్చిన చట్టం ప్రకారం తీసుకుంటే జి జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి, రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి, ఏదైనా సమస్యలు ఉంటే ఆ ట్రిబ్యునల్లో అప్పీల్ చేసుకోవాలి. ఆ ట్రిబ్యునల్కి వెళ్ళిన తర్వాత జిల్లా స్థాయిలో ప్లస్ రాష్ట్ర స్థాయిలో అయిన తర్వాత
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
యాక్ట్ ట్వంటీ సెవెన్
రద్దు చేయాలి,
రైతుల భూ సమస్యను పరిష్కరించే విధంగా లేని ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయాలి,
చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
రైతులకు వ్యతిరేకంగా ఉన్న ఈ చట్టాన్ని రద్దు చేయాలి.
రైతులకు వ్యతిరేక ఉన్న ఈ చట్టాన్ని రద్దు చేయాలి.
రైతులకు వ్యతిరేకంగా.
రైతులకు వ్యతిరేక ఉన్న చట్టాన్ని రద్దు చేయాలి.